పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇది కోపం. కోపానికి సంబంధించినటువంటి వీడియో నేను చెప్పదలుచుకున్నాను. వీడియో ఉద్దేశం అది. కోపం అనేది అది బీపీ అంటారు ఏదన్నా అనుకోండి. కోపం అంటే కొంతమంది కోపం వస్తే కొన్ని సెకండ్లోనే పోతుంది, కొంతమందికి కోపం వస్తే కొన్ని నిమిషాల్లో పోతుంది, కొంతమంది కోపం వస్తే కొన్ని గంటల్లో పోతుంది, ఇంకొంతమంది కోపం వస్తే కొన్ని రోజులలో పోతుంది, ఇంకొంతమంది కోపం వస్తే కొన్ని నెలలు నెలలు పడుతుంది, ఇంకొంతమంది కోపం వస్తే కొన్ని సంవత్సరాలే పడుతుంది, ఇంకొంతమంది కోపం వస్తే జీవితకాలం పడుతుందేమో. అయితే నేను కోపం సందర్భంలో స్నేహం సంబంధించి వచ్చినప్పుడు, ఈ అనుభవాలకు సంబంధించి వచ్చినప్పుడు నేను గమనించింది ఏంటంటే, మిత్రులతోనే చాలా వాళ్ళు నాకు ఇబ్బంది చేసి ఉండొచ్చు, నేను వాళ్ళకి ఇబ్బంది చేసి ఉండొచ్చు. అంటే చేయాలని కాదు, ఆ ఫ్లోలో జర్నీ క్రమంలో కొన్ని తెలిసి తెలియక కొన్ని వాళ్ళకి కష్టం కలిగించే, ఇబ్బంది కలిగించే జరుగుతూ ఉంటుంటాయి. వాళ్ళు మనకు చేయటం, వాళ్ళు మనకు చేయటం, ఫ్రెండ్స్ ఉన్నప్పుడు డిస్కస్ చేసుకొని ముందుకు జర్నీ జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. అట్లా చూసినప్పుడు స్నేహమే, కోపం కంటే స్నేహం విలువైంది. అట్లా చూస్తే పురాణాల్లో దుర్యోధనుడు కర్ణుని నమ్ముకొని మహాభారత యుద్ధానికి పోతాడు, గెలుస్తురా ఓడతాడు తర్వాత సంగతి. చివరిదాకా ఆ స్నేహం ధర్మం పాటించాడు కర్ణుడు. విధంగా మనం మహాభారతంలోనే చూస్తే ఇంకా కుచేలుడను శ్రీకృష్ణుడు ఉంటాడు. శ్రీకృష్ణుడు దేవుడు, కుచేలుడు ఒక పేదడు, పేద భక్తుడు. సో వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి అనుబంధం తన మనసులో అనగానే సో పేద స్నేహితుడిని కోటేశ్వరుని చేస్తారు, బంగారం కేజీల కొద్దీ ఇచ్చి పంపుతాడు. సో ఆ కోపం యొక్క అంశాన్ని బట్టి కోపం తీవ్రత ఆధారపడి ఉంటుంది. సో అయితే కోపం మనిషికి తన కోపమే తన శత్రువు, తన అంతమే తనకు రక్ష అన్న ఒక వేమన పద్యం కూడా మనం చూసాము. సో కోపానికి సంబంధించి ఎవరు ఎట్లా రియాక్ట్ అవుతారే దానికి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క మానసిక మానసిక స్థితి గతులు, లేకపోతే వాళ్ళ జీవితంలో ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు, వారు వారికి స ఆ అంశాల పట్ల లేకపోతే సమాజం పట్ల ఉన్నటువంటి అవగాహన బట్టి ఆ కోపం యొక్క తీవ్రత ఆధారపడి ఉంటుంది. కొంతమంది కోపం వస్తే నేను చాలామంది లీడర్స్ చూశాను. నేను ఎరిగినటువంటి కొంత ఒక ఒక నా జూనియర్కి కోపం వస్తే సివిల్ సర్వీస్ ర్యాంక్ కొట్టాడు, అంటే కలెక్టర్ అయిపోయాడు. ఇంకొకడు డాక్టర్ అయ్యాడు, ఇంజనీర్లు అంటే కామనే కాబట్టి వాడి కోపం అట్లా, అంటే కోపం యొక్క తీవ్రత అట్లా ఉంటుంది, అంత సీరియస్గా ఉంటారు. తను గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకున్నాడు, మూడు గవర్నమెంట్ జాబులు కొట్టేశాడు. అంటే ఒక జాబే చేస్తారు, అది భాగం. సో కోపం అంశాలను బట్టి ఉంటుంది, వ్యక్తులను బట్టి ఉంటుంది, సమస్యను బట్టి ఉంటుంది, విషయాన్ని బట్టి ఉంటుంది. ప్రధానంగా ఇందులో వాళ్ళ యొక్క మానసిక స్థాయి అవగాహన బట్టి ఉంటుంది కోపం యొక్క పరిస్థితులు అనేది. కొంతమందికి సంబంధించి నేను అన్నదమ్ముల్లో కోపాన్ని చూశాను. చిన్న చిన్న విషయాలు వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు చాడీలు చెప్పుకొని జీవితకాలాలు శాశ్వతంగా దూరం ఉన్న సందర్భాన్ని మనం చూసాం. అట్లా చూస్తే రెండు తరాలు మూడు తరాలు కూడా వాళ్ళ గ్యాప్ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో మానవ సకల చరాచర జగత్తులో మానవ జీవితం ఎంత అండి, లైఫ్ is short అంటాడు.
సందర్భంలో ఒక ఆయన. చాలా జీవితం చాలా చిన్నది కదా. సో అన్నలతో మాట్లాడకుండా, తమ్ముడితో మాట్లాడకుండా, అక్కలతో మాట్లాడకుండా, చెల్లెలతో మాట్లాడకుండా, ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఒంటిమాల కాకేలాగా ఎటువైపు పోతా ఉన్నారు. అందుకోసం కోపం ఆ క్షణంలో సహనం, ఓపిక, ఓపికతో సహనంతో మనం వ్యవహరించగలిగితే, ఆ సందర్భాన్ని నెట్టుకు రాగలిగితే మిగతా సమాజాన్ని, మిగతా సందర్భాన్ని మనం నెట్టుకు రావడానికి వస్తుంది. క్షణికావేశంలో ఇంకానే ఆవేశంలో జరిగేటువంటి మనం చాలా చూస్తుంటాము. కొన్ని క్షణికావేశంలో కొన్ని క్రైమ్స్ జరుగుతూ ఉంటుంటాయి. అది దొంగతనం కావచ్చు, అటెంప్ట్ మర్డర్లు, మర్డర్లు, ఇంకా ఇవన్నీ చాలా చాలా జరుగుతూ ఉంటాయి. అది భార్యాభర్తల కోపం, భర్త భార్య మీద కోపం, భార్య భర్త మీద కోపం, ఇంకా లవర్స్లో ఇవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వీళ్ళ మీద వాళ్ళకి కోపడతాం, వాళ్ళ మీద వీళ్ళు కోపడటం. సో ఇవన్నీ పరిష్కారం ఏంటంటే పరస్పరం ఇద్దరు డిస్కస్ చేయడం వల్ల, లవర్స్ అయితే వాళ్ళిద్దరు, భార్యాభర్తలు వాళ్ళిద్దరు, అన్నదమ్ములు అయితే వాళ్ళిద్దరు, అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు అయితే వాళ్ళిద్దరు, అమ్మ నాన్న అయితే వాళ్ళిద్దరు, ఎవరి మధ్య అయితే కోపం రావడానికి సందర్భం కలిగిందో వాళ్ళిద్దరు కూర్చొని కోపానికి గల కారణాలు, దానికి వీళ్ళు చేసినటువంటి వ్యవహార కార్యక్రమాలు, సో తండ్రికి పిల్లల మీద, పిల్లలకి తండ్రి మీద, తల్లిదండ్రుల మీద, సో ఇవన్నీ కోపాలు అవి ఎందుకు వచ్చాయని చిన్నయ్యా పెద్దయ్యా, జీవితకాలం ఉండే గుర్తుండయా, మధ్యలో మర్చిపోయా, ఆ కోపంలో అర్థం ఉందా లేదా అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. సో ఓవరాల్గా కోపంతోనే చాలామంది, దుర్వాస మహాముని ఆయన చాలా గొప్పవాడు, కోపంతోనే కదా తన యొక్క శక్తులన్నీ కోల్పోయాడు. సో అందుకోసం కోపానికి పురాణాల్లో కానీ, చరిత్రలో కానీ, జీవితాల్లో కానీ, భవిష్యత్తులో కానీ దానికి ఒక చరిత్ర ఉండొచ్చు, దాని గొప్పతనం దానికి ఉండొచ్చు. దాని గొప్పతనం ఏందయ్యా అంటే, దాని గొప్పతనం మనుషుల్ని విడగొట్టడం కోసమే కోపం అనే ఒక అంశం పుట్టింది, కోపం అనే ఒక ఒక రూపం పుట్టింది అనేది మనం చెప్పుకోవచ్చు. సో దాని నుంచి సహనం, ఓరిమి, ఓపిక, వీటన్నిటి నుంచి దాని కోపాన్ని జయించవచ్చు. తాత్కాలిక కోపం, షార్ట్ టెంపర్స్, బీపీ రావడం అంటారు వీటన్నిటిని. వీటిని అధిగమించడం ద్వారా మనిషి ఇంకా ఉన్నతమైన స్థానాలకు, ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎవరో చెప్పిన వాటికి, ఏదో చేసిన వాటికి ప్రతిదానికి ఊగిపోయేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది బీపీ ఒట్టిగా ఆడికి నచ్చంది జరిగితే కోపంతో ఊగిపోతాడు, అన్నీ వీడికి నచ్చినవే జరుగుతాయి. ఏదో కవి అంటాడు కదా, అనుకున్నామని జరగబని అనుకోవని ఆగోపని అంటారు కదా. సో మానవ జీవితంలో మన కర్తవ్యాలు భగవద్గీతలో చెప్పినట్టుగా మన కర్తవ్యాలు మనం నిర్వర్తించుకుంటూ పోవాలి. మనం వెయ్యేళ్ళ శాశ్వతం కాదు కదా. సో ఈ లైఫ్ is short జీవితంలో, జీవితం చాలా చిన్నది, దీంట్లోనే ఎన్నెన్ని కోపాలు ఎన్నెన్ని తాపాలు ఎందుకు అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పటికే చెప్పినట్టుగా కొంతమంది కోపం నీళ్ల మీదలాగా క్షణాల్లో పోతుంది, కొంతమంది కోపం నిమిషాల్లో పోతుంది ఇసుక మీద రాతలాగా, కొంతమంది కోపం గంటలు పడుతుంది పలక మీద రాసినట్టుగా, కొంతమంది కోపం రోజులు పడుతుంది, కొంతమంది కోపం నెలలు సంవత్సరాలు పడుతూ ఉంది పెన్నుతో పెన్సిల్తో రాసినట్టుగా, కొంతమంది కోపం పెన్నుతో తామ్రపత్రాల గంధాల మీద రాసినట్టుగా జీవితకాలాలు పడుతుంది. సో కోపంతో నిజమైన డిమాండ్స్ అయితే కొన్ని కోపడాల్సి ఉంటాయి, కానీ అదే పనిగా అదే ఎజెండాగా ముందుకెళ్ళడం అంత మంచిది కాదు. సో సోదరులారా, సోదరిమణులారా, ఎవరి జీవితాల్లోనైనా కోపం ఎజెండాతోని నెగ్గుకొచ్చింది లేదు, సో కోపంతో గెయిన్ అయింది లేదు.
సో కోపము ప్రత్యామ్నాయాలు ఏదైతే ఉన్నాయో కోపాన్ని అధిగమించడానికి, కోపాన్ని నుంచి డైవర్ట్ కావడానికి ఓర్మి, సహనం, ఓపిక మనిషి యొక్క గొప్పతనాన్ని రాణింపజేయడానికి ఆ మనిషి అంటే ప్రతి ఒక్కళ్ళు కో భావోద్వేగాలకు లోనవుతూ ఉంటారు, దాన్ని ఎవరు కాదనలేరు. ఆ భావోద్వేగాలను ఎవరు కంట్రోల్ చేసుకో కంట్రోల్ చేసుకోగలిగి ఆ విధంగా వాళ్ళ ముందున్నటువంటి ఎజెండా ఏదైతే ఉన్నదో ఆ లక్ష్యాలను చేరుకోవటమే నిజమైన అభివృద్ధికి బాటలు పడుతుంది తప్ప కోపాలు ఎప్పుడూ కూడా ఆ బాస్ సబార్డినేట్ మీద బాస్ కోపడతాడు, సహజం. సబార్డినేట్ బాస్ మీద కోపడితే మళ్ళీ నిద్రలాగారా లేకుండా డ్యూటీలు వేస్తాడు సాఫ్ట్వేర్లలో అయితే, ఎక్కడైనా కూడా ఎంత పని చేసినా చుక్కలు చూపిస్తాడు. సో ఒక సందర్భంలో బాస్ సబార్డినేట్ తిట్టాడు, ఆ బా ఆడు బాస్ని ఏమనలేడు కాబట్టి ఆ కోపాన్ని ఇంటికి వచ్చి అమ్మ ఎదురుగా బాగున్నారంటే అమ్మ మీద చూపెడతాడు. అమ్మ ఏం చేస్తుంది? ఆడి భార్య మీద చూపెడుతుంది. భార్య ఏం చేస్తుంది? భార్య వాడి పిల్లల మీద చూపిస్తుంది. పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళకి ఆ కోపాన్ని ఏం చేయాలో తెలియక ఇంట్లో పెంపుడు కుక్క ఉంటే పెంపుడు కుక్కని ప్యాట్ ప్యాట్ని కొడతా ఉంటారు. దానికి తెలియదు కదా ఈ కోపాలు తప్పలు, దాన్ని కరిసేస్తుంది ఆ కుక్క. సో కోపాన్ని అక్కడితోని ఆ బాస్ అన్నటువంటి ప్రదర్శించినటువంటి కోపాన్ని, ఆ మాటల్ని అక్కడే ఆ సబార్డినేట్ మర్చిపోయి ఉంటే, ఆ ఉద్యోగి మర్చిపోయి ఉంటే ఇంట్లో ఇంత శాంతి, ఇంత రాద్ధాంతం జరిగి ఉండేది కాదు అని చెప్పదలుచుకున్నాను పెద్దలారా, మిత్రులారా. మీరు కూడా కామెంట్ బాక్స్లో మీకు తెలిసినటువంటి స్టోరీలు, కథలు రాయండి. సో ఆ విధంగా చేయండి అని తెలియజేసుకున్నాను. అందుకోసం ఈ ఈ కథలో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కోపంతో ఎవరు ఏమి సాధించారు, జయించారని మనం చెప్పలేం. సో లక్ష్యాలు, ఎజెండాలు ఉండొచ్చు, ఈ విధంగా డెవలప్ కావాలని, ఈ విధంగా ముందుకెళ్ళాలి, కెరీర్ ప్లానింగ్ అది మంచిదే. కానీ సో కోపంతో పురాణాల్లో కానీ, చారిత్రకంగా కానీ, చారిత్రకంగా కానీ, వర్తమానంలో కానీ, భవిష్యత్తులో కానీ, ప్రస్తుతం ఎట్లా ఎప్పుడు చూసినా కూడా కోపం అనేది మనిషికి అది ఒక ఇది లాంటిది, ఆభరణం అయితే కాదులేండి. సో అది నష్టం చేసేటువంటి ఒక ఐటెం లాంటిది. దాన్ని ఎంత కంట్రోల్, భావోద్వేగాలు ఎంత కంట్రోల్ చేసుకుని ఆ విధంగా ముందుకు వెళ్తారు వాళ్ళే రాణించారని చరిత్ర చెప్తామని మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. సో ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. సో కోపం, తాపం ఇవన్నీ ముఖ్యంగా కోపానికి సంబంధించి వచ్చినప్పుడు ఒక వ్యక్తి మీద ఇంకొక వ్యక్తికి ప్రదర్శించే ప్రదర్శన అది క్షణాలు ఉంటుందా, జీవితకాలాలు ఉంటుందా, తరతరాలు ఉంటుందా చూడాల్సిన అవసరం. కొంతమందికి కౌరవ పాండవులు యుద్ధం అట్లే ఉంటుంది కదా. సో రాముడు రావణుడికి సంబంధించినటువంటి కోపాలు అట్లే ఉంటాయి కదా. శూర్పణఖ ముక్కు చెవులు కోస్తే రాముడు దానికి వస్తాడు. రాముడు అక్కడ అమ్మవారిని సీతమ్మవారిని తీసుకెళ్తే రాముడి కోపం వస్తే లంకంతా దహనం అయిపోతుంది. పెద్దాళ్ళ కోపం అట్లా ఉంటుంది దేవుడికి సంబంధించి. మనుషులు మనం మానవ మాత్రలం. సో ప్రతిదానికి అయిన దానికి అంత ఇది ఉండకూడదు. పట్టు విడుపులతోనే ముందుకు వెళ్ళటం వల్ల జీవితాలు ఎవరైనా బాగుంటాయి.
సో ఆ విధంగానే బాగుంటుందనేది నేను ఎరిగిన ప్రపంచం, నేను విన్నా కన్నా చూసినటువంటి ప్రపంచం తెలియజేస్తూ ఉంది. మీ ఎజెండా మీరు పెట్టుకోండి. మీరు నచ్చినటువంటి ఏదైతే ఉందో సేవ చేస్తారా, లేకపోతే పాలిటిక్స్లో ఉంటారా, కుల సంఘాల్లో పనిచేస్తారా, చదువుకుంటారా, గేమ్స్ అండ్ స్పోర్ట్సా, కల్చరల్ యాక్టివిటీసా, చేతి వృత్తుల, కుట్ల, అల్లికల, అరవై నాలుగు కళ్ళు అంటారు కదా, అరవై నాలుగు కళ్ళు ఇప్పుడు చెప్పిన వాటితో కలిపి అరవై నాలుగు కళ్ళు ఏదైతే మీకు నచ్చినటువంటి రంగాన్ని అందులో నిష్ణాతులు కానీ దాని వైపు మీరు ఉన్నతమైన స్థానాలకు ఆయా రంగాల్లో మీరు ఎంచుకున్నటువంటి రంగాల్లో ముందుకు వెళ్ళండి. ఈ జర్నీలో మీకు కోపం అనేది ఉండదు. ఇంకొకటి ఏంటంటే, ఒక జంట ఉంటుంది. పెళ్ళైన కొత్తలో ఆడికి భార్య మీద కోపం, బాస్ మీద కోపం. దాని తర్వాత ఈఎంఐ కట్టుకొని అది లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకున్నప్పుడు ఆ లోన్ కట్టాలంటే ఈఎంఐలు ఈఎస్ఐలు కట్టాలంటే బాస్ దగ్గరికి, బాస్ చాలా కూల్గా కనిపిస్తున్నాడు ఆ సమస్య పెద్దగా కనిపించినప్పుడు. అంటే ఈఎం నెల నెల జీతం ఇవ్వకపోతే మా బాస్ నాకు, నేను ఈఎంఐ ఆ లోన్ కట్టలేను, నా బండి, నా కారు, నా ఇంట్లో ఉన్న వస్తువులు లాక్కుపోతారు, లేకపోతే నా ఇంటికి ప్లాట్కో నా ఇల్లు కట్టుకోవడానికో పెట్టినటువంటి లోన్ అది కొట్టుకొని పోతారనే పెద్ద సమస్య ముందు బాస్ కోపం అనేది గుండు పిన్ను మాంతలాగా అనిపిస్తుంది. అప్పుడు దాకా బాస్ అంటే ఇరిటేషన్గా ఉన్నటువంటి వాడు ఏదైతే లోన్ తీసుకున్నాడో అప్పుడు కోపంగా ఉండేటువంటి వాడు, దాని తర్వాత అది ఇదైపోయింది. ఇంటికి బాగా బాస్ తిట్టే పెద్ద మాటలు కానీ ఇంటికి వచ్చిన భార్య అంతకుముందు మాటలు అది చేయలేదు ఇది చేయలేదు అంటే వీడి ఎజెండా లోను తీర్చాలి కదా, ఇంటికి సంబంధించింది, కారుకు సంబంధించింది, బండికి సంబంధించింది, ఆ వస్తువులకు సంబంధించి ఆ టెన్షన్లో భార్య అనే మాటలు కూడా పట్టించుకోవట్లేదు. ఈ క్రమంలో భార్య కూడా ఆశ్చర్యం వేసినది, ఏంది మా వారు ఎంత మారిపోయారు, నేను అంత హర్ట్ చేస్తున్నాను అనేది తను రియలైజ్ అయింది. సో ఆ విధంగా కోపానికి సంబంధించి దాన్ని నవ్వుకున్నాడు తను. నవ్వుకున్నప్పుడు భార్య కూడా రియలైజ్ అయింది, ఏంది మా ఆయన ఇన్ని మాటలు అంటున్నా ఎంత మారిపోయారు, నాదే పొరపాటును. అట్లా కోపాన్ని ఆ విధంగా కూడా సమస్యలు పెద్ద అయినప్పుడు కోపతాపాలు చిన్న విషయాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో దేవుడు మిమ్మల్ని, నన్ను, మనందరినీ కూడా ఎందుకో పంపించుంటాడు. సకల చరాచర జగత్తులు అనేక జీవరాశులు ఉన్నాయి. అనేక జన్మల తర్వాత మన హైందవ ధర్మము, మన హిందూ ధర్మం ప్రకారం అనేక జన్మల తర్వాత అది పశువులు, పక్షులు, క్రిమికీటకాల జీ జీవితాల తర్వాత మానవ జన్మ వస్తుంది. ఈ మానవ జన్మకు సంబంధించి వంద ఏళ్ళు జీవించాలి అనే క్రమంలో, ఈ వందేళ్ళు జీవించే క్రమంలో దేవుడు మనకి కొన్ని టార్గెట్స్ పెడతారు. బ్రహ్మరాత అంటారు. నమ్మేవాళ్ళు నమ్మండి, నమ్మని వాళ్ళు నమ్మకండి. సో నేను బ్రహ్మరాతలు, విధిరాతలు వాటి మీద నాకు పెద్ద ఆసక్తి లేదులే, కానీ చదువుకొని పని చేసుకొని బతకమంటున్నాం. చదువు వస్తే కొంత తెలివితేటలు పెరుగుతాయి, నాలెడ్జ్ పెరుగుతాయి, తద్వారా వీటన్నిటిని అధిగమించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తున్నాను. సరే, ఈ రంగము ఆ రంగము ఇంకొక రంగం అనేది లేదు. ఏ రంగంలో ఉన్నా కూడా కోపము ఆయా రంగాల్లో ఏ రంగంలో ఉన్నా ఒక కామన్ మ్యాన్ దగ్గర నుంచి ఋషులు, యోగులు, మహర్షులు దాకా కోపం అనేది నష్టం చేసింది అనేది మన జీవితాల ముందు, మన కళ్ళ ముందు ఎదురుతా ఎదురవుతూ ఉంది. సో నేను ఆ మధ్యకాలంలో ఒక వీడియో చూశాను.
పెళ్లి కొడుకు వాళ్ళు అక్కడికి వెళ్ళారు ఫంక్షన్కి, పెళ్లి కూతురు వాళ్ళు. అక్కడ వాళ్ళు మటన్ వండితే వీళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్కి మటన్ వేయలేదట. ఆ మటన్ ఎంత అండి, మటన్ బిర్యానీ లేకపోతే మటన్ బగారా రైసు మటన్ ఎంత అండి, పది మంది కంటే బయట తెచ్చుకున్న వెయ్యి రూపాయలు పదిహేను వందలు నెంబర్ వన్ మంచి ఇది వస్తుంది, మంచి బిర్యానీ వస్తుంది. వాళ్ళు అక్కడ కోప్పడకుండా మంచిగా ఉండుంటే బాగుండేది. సో వెయ్యి పదిహేను వందలు విలువ చేసే బిర్యానీ కోసం పెళ్లి కొడుకు కూడా మా ఫ్రెండ్స్ని అవమానిస్తారని పెళ్లి కూతురు బంధువుల మీద ఫైర్ అయితే ఇంకే ఎగేసుకొని పెళ్లి కొడుకు బంధువులంతా పెళ్లి కూతురు బంధువుల్ని తిప్పి తిప్పి మలిపి మలిపి కొట్టారు. అరే అదేంది, పెళ్ళే కాలేదు, పెళ్లి కొడుకు సై అంటాం, పెళ్లి కొడుకు మిత్రులు మా ఊరు మా ఇంటికి వచ్చి మమ్మల్నే కొడతారా అనేది వాళ్ళ బంధుమిత్రులన్నీ చెత్తమాడ కొట్టారు. తర్వాత ఏమైంది, కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి తలకాయ పగిలి తలకాయలు బోడగుళ్ళు చేసి తల కుట్లేసి ఆ విధంగా వాళ్ళంతా కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి, పెళ్ళి వాయిదా పడి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆ విధంగా ఇబ్బందులు పడ్డారనేది నేను తెలియజేసుకుంటున్నాను. అంటే ఒక కోపం విలువ, ఒక బిర్యానీ ఎంత, ఒక పదిహేను పది మంది కంటే పదిహేను వందలు అయితే సరిపోద్ది. సో ఆ విధంగా ఒక పదిహేను వందలు విలువ చేసే దానికి కోప్పడి సో ఎంతమంది హాస్పిటల్ పాలయ్యి పెళ్ళి ఆగిపోయి ఎంతమంది ఇబ్బంది పడ్డారు. అందుకోసం కోపం వల్ల నష్టాలు ఉన్నాయని తెలియజేయటం ఈ వీడియో యొక్క ఉద్దేశం. సో కోపం పెళ్లిలో వాళ్ళకి మటన్ వే అడిగినంత వేయలేదని ఆ కోపం ఏమైంది, పెళ్లి వాయిదా పడ్డది, చాలామందికి తలకాయలు పగిలినాయి, కుట్లు పడ్డాయి, కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగినప్పుడు కట్లు వేశారు, సిమెంట్ కట్లు వేశారు, హాస్పిటల్ పాలయ్యారు. అక్కడ పది మంది మిత్రుల మధ్య జరిగినటువంటి సంఘటన కోపానికి దారితీయటం వల్ల అటు పెళ్లి కొడుకు బంధువులు బంధుమిత్రులు, ఇటు పెళ్లి కూతురు బంధుమిత్రులే కాకుండా వీళ్ళు చాలా రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. సరే, అది లక్కీగా ప్రాణాపాయం ఏం జరగలేదు, సంతోషం. అందుకోసం కోపం ఎంత దూరం తీసుకువెళ్తుందంటే ఎంత నష్టమైనా చేస్తుంది. సో అందుకోసం కోపమా కోపమా నువ్వేం చేయగలవు అంటే కోపం అన్నదట, నేను అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టగలను, అక్క చెల్లెల మధ్య గొడవలు పెట్టగలను, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టగలను, పేరెంట్స్ పిల్లల మధ్య గొడవలు పెట్టగలను, అదేవిధంగా ఇద్దరు స్నేహితుల మధ్య గొడవలు పెట్టగలను, నేను ఎక్కడైనా ఉంటాను, నేను లేని ప్లేసే లేదు, వాళ్ళ యొక్క ఈగోస్ ఏదైతే ఉన్నాయో రెచ్చిపోయినప్పుడు నేను ఎంటర్ అవుతాను, విశిక్షణ లేకుండా వాళ్ళు వ్యవహరించడం, వాళ్ళ జీవితకాలంలో నేను శాశ్వతంగా వాళ్ళని దూరంగా ఉంచుతాను, అది నా శక్తి అని చెప్తుంది కోపం అట. సో అందుకోసం కోపానికి బానిస ఆ లక్ష్యాలను చేరుకోలేడు, ఆ లక్ష్యాలను సాధించలేరు. అందుకోసం పెద్దలారా మిత్రులారా, సో ఇది పరిస్థితి. కోపానికి సంబంధించి ఇవన్నీ ఉన్నాయని నేను తెలియజేసుకుంటాను. కోపానికి సంబంధించి సంఘటనలే కాదు, అది మానసిక ఆరోగ్యాన్ని శారీరక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. కోపం బాగా పెరిగినప్పుడు బీపీ రెండు వందలు అట్లా పోతే పారాలసిస్ స్ట్రోక్లు వచ్చే పరిస్థితి ఉంది, హార్ట్ అటాక్లు వచ్చే పరిస్థితి ఉంది. శారీరక ఆరోగ్యం కాకుండా మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, మానసిక ప్రశాంతత ఉండదు. అందుకోసం పాజిటివ్ థింకింగ్తో వెళ్ళాలి, మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఆధ్యాత్మిక వాదం కూడా, హైందవ వాదం, ఆధ్యాత్మిక వాదం, లేకపోతే యోగాలు, ఇవన్నీ కూడా యోగా చేసుకోమని, ఇవన్నీ కోపాన్ని కంట్రోల్లో చేసుకొని మనిషి స్థితప్రజ్ఞుడిగా ముందుకు ఎదగటానికి, ముందుకు పోవటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కోపాన్ని అధిగమించిన వాళ్ళు, కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోగలిగిన వాళ్ళు చరిత్రలో రాణించగలిగారు. అతి కోపిష్ఠులు ఎప్పుడు రాణించారని మాత్రం మనం చెప్పలేము.
సో రాణించిన ఇవి రేర్ పీసులు, కొన్ని కొన్ని రేర్ సందర్భాల్లో రేర్ రేర్ వ్యక్తులు అట్లా జరిగి ఉండొచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మన కోపం ఎదుటి వాళ్ళని బాధిస్తున్నప్పుడు విరమించుకోవడం మంచిది. సో అది న్యాయమైనది అయితే సరే ఆలోచించవచ్చు, కానీ అయిన దానికి కాని దానికి కొంతమంది కోపపడుతూ ఉంటారు, కొంతమంది పుట్టిందే కోపపడటానికి అన్నట్టుగా ఉంటుంటారు కొంతమంది. సో అది పరిస్థితి. సో ఇది మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. అంటే సమాజంలో అనేక సంఘర్షణలకు కూడా కారణం కోపం. అది రాజకీయ పార్టీల మధ్య, కులాల మధ్య, ఇన్నర్ కులాల మధ్య, బంధువుల మధ్య బంధువుల మధ్య మిత్రుల మధ్య, మను ముఖ్యంగా మనుషుల మధ్య అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఐడియాలజికల్గా కలిసిపోయినప్పుడు ఒకటి అర మాట అటు ఇటు అయినప్పుడు ప్రాబ్లం లేదు. నేను ఎరిగినటువంటి మిత్రులకి కోపం వస్తున్నప్పుడు, నా మిత్రులకు సంబంధించి వచ్చినప్పుడు ముందే చెప్పినట్టుగా సో చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులు ప్రాణమిత్రులు చనిపోయారు, బాధేస్తా బాధ ఉంది, వాళ్ళని కూడా గుర్తు చేసుకుంటాం. ఇంకా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొన్ని అంశాల వారీగా సైద్ధాంతికపరమైన అంశాల మీద డిఫరెన్సెస్ వస్తూ ఉంటుంటాయి. లెఫ్టిజమా, రైటిజమా, టూరిజమా, సోషల్ ఇంజనీరింగా, అనేక సైద్ధాంతికమైనటువంటి అభిప్రాయాలు అభివృద్ధి మీద, డెవలప్మెంట్ మీద కాకుండా వ్యక్తిగతమైనటువంటి అంశ అంశాల మీద, అనేక అంశాల మీద డిఫరెన్సెస్ ఉంటాయి మిత్రుల మధ్య కూడా. కోపంతో ఊగిపోయే సందర్భాలు కూడా మా మధ్య జరుగుతూ ఉంటాయి. సో స్నేహితుల మధ్య, మా స్నేహితుల మధ్య గ్యాప్ ఎక్కువ కాలం లేదనే భావిస్తూ ఉన్నాను. మేము మా నేను మాట్లాడటం, వాళ్ళు మాట్లాడటం జరుగుతూ వచ్చి ఉండేది. సో కోపం చిన్నబోయింది నా స్నేహంలో అని నేను భావిస్తూ ఉన్నాను. సో కొంతమంది జీవితకాలాలు నన్ను నా నాకు సంబంధించి సునకానందం పొందేటోళ్ళు ఉంటారు. నన్ను ఇబ్బంది పెట్టి, నన్ను టార్చర్ చేసి, నన్ను వేధించి, నా కష్టం కలిగించి నష్టం అనేది వాళ్ళ ఎజెండాగా, క్రిమినల్స్ అంటారు వాళ్ళని. నన్నే కాదు, సమాజంలో అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. నన్ను నేను ప్రాక్టికల్గా నేను ఫేస్ చేశాను కాబట్టి, కొన్ని సమస్యలు చేస్తున్నాను కాబట్టి చెప్పగలను. సో అలాంటి వ్యక్తులు కొంతమంది మనుషులు ఉంటారు, అందరూ అట్లా ఉన్నారని లేము. కొంతమంది మనుషులు ఉంటారు, పెద్ద మనుషులుగా చలామణి అవుతుంటారు, లేకపోతే ఆ ప్రాంతంలో పేరు పాపులారిటీ కలిగిన వ్యక్తుల్లాగా చలామణి అవుతుంటారు, లేకపోతే ఆస్తిపరులుగా చలామణి అవుతుంటారు. వీళ్ళు పైకి పెద్ద మనుషులుగా గొప్పోళ్ళలాగా చలామణి అవుతుంటారు. కానీ సో మేడి పండు చూడు మెత్తగా నుండు, పొట్టవైపు చూడు పెరుగులు పురుగులుండు అన్న చందంగా వాళ్ళు కొంతమంది సునకానందం, శాడిజం బ్యాచ్ ఉంటుంది. వాళ్ళకి వాళ్ళ పట్ల అప్రమత్తంగానే ఉండాలి. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో కోపం అయితే స్నేహితుల వల్లనే మనం అధిగమించగలుగుతాం. స్నేహితుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, బంధుమిత్రుల మధ్య స్నేహ సంబంధాలు ఉండటం, ప్రతిదానికి కోపతాపాలు పోకుండా అడ్జస్ట్మెంటే పరిష్కారం కనబడితే, ముఖ్యంగా భార్యాభర్తలకు సంబంధించిన అనుబంధాలు ఏదైతే ఉన్నాయో అవి చిన్న చిన్న కోపాలకి డైవర్స్ దాకా వెళ్లకుండా కూర్చొని మాట్లాడుకొని ఎక్కడైతే సమస్య వస్తుందో వాటిని ఆ విధంగా అధిగమించి ముందుకెళ్ళండి. సో అందుకోసమే కొంతమంది కోపం క్షణాలు, ఇంకొంతమంది కోపం నిమిషాలు, మరి కొంతమంది కోపం గంటలు, ఇంకొంతమంది కోపం రోజులు, మరి మరికొంతమంది కోపం నెలలు ఉంటుంది, ఇంకొంతమంది కోపం వాళ్ళ జీవితకాలం ఉంటుంది. ఇంకా రేర్ పీసుల కోపం తరతరాలుగా ఉంటుంది. సో పాండవుల కౌరవుల దానికి సంబంధించి మనం చూసుకోవచ్చు. సో పెద్దలారా మిత్రులారా, కోపం ఏ విధంగా చూసినా అరిషడ్ వర్గాలు అంటారు కదా, అన్నిట్లలో చాలా ప్రమాదకరమైనది కోపం అనేది చెప్పి తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులు అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.